Hi friends, welcome to our channel. Mahalakshmi సీతతో ఇలా అంటుంది, నీ పడక గదిని రామ్ మధుల ఆఫీస్గా చేశాను. రాత్రంతా రామ్ మధులు కబుర్లు చెప్పుకుంటూ గడిపేస్తారు. అవి ఆఫీస్ కబుర్లే కావచ్చు, లేకపోతే ప్రేమ కబుర్లే కావచ్చు. అందరూ పడుకుంటారు, వాళ్ళిద్దరూ మాత్రం ఆఫీస్ వర్క్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటారు. నువ్వు రాత్రంతా ఏం చేస్తావు? గదిలోకి వెళ్ళలేవు, ఇక్కడే కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటావా? వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారా అని చెప్పి, పోనీ నాతో రా అని హాల్లోకి తీసుకొని వెళ్తుంది సీతని. ఇదిగో ఇక్కడే నువ్వు పాలు తాగేసి చక్కగా సోఫాలో పడుకో. నువ్వేమో హాల్లో సోఫాలో పడుకున్నావు, పైనేమో రామ్ మధులు మీ గదిలో ఉంటారు, రొమాంటిక్ కదా అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. సరే, good night, sweet dreams, Ram మధులకు కూడా ఆల్ the best చెప్పి వస్తాను అని చెప్పి మహాలక్ష్మి రామ్ గదిలోకి వెళ్తుంది. ఇక్కడ సీత, అత్త నీ సంగతి చెప్తాను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి రామ్ దగ్గరికి వెళ్ళి, అంతా ఓకే కదా రామ్, ఎంత లేట్ అయినా వర్క్ ఫినిష్ చేయండి, మధు నీకు ఓకే కదా, ఏమీ ప్రాబ్లం లేదుగా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మధు, నాకు ఓకే అండి, ఇబ్బంది ఏమీ లేదు, నాకు ఇలా వర్క్ చేయటం అంటే ఇష్టమే అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్ అంటాడు, మధు గారు చాలా షార్ప్ పిన్ని, వెంటనే క్యాచ్ చేసేస్తున్నారు, ఏం చెప్పినా అర్థం చేసుకుంటున్నారు అని అనటంతో మధు అంటుంది, రామ్ గారు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి వర్క్ విషయం అని చెప్పడంతో, I know మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని మహాలక్ష్మి అంటుంది. ఏంటి పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి, అదే వర్క్ విషయంలో పని రాక్షసులు మీరిద్దరూ అంటున్నాను, నిద్ర వస్తే టీ కానీ కాఫీ కానీ తాగండి, నేను వెళ్తున్నా అని చెప్పి ఇక మహాలక్ష్మి అక్కడి నుంచి కిందకి వచ్చేస్తుంది. తన గదిలోకి వెళ్తూ ఉండగా డోర్ తీస్తూ ఉంటుంది, కానీ తన గది డోర్ రాదు. జన డోర్ తీ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. జన లోపల ఉంటాడు, డోర్ తీయటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు, కానీ డోర్ ఓపెన్ కాదు. నేను లాక్ చేయలేదు, బయట నుంచే లాక్ చేసినట్టుందని జన చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి, లేదు ఇక్కడ ఎవరం లాక్ చేయలేదు, లోపల నుంచే డోర్ తీయి అని చెప్పి అరుస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక జన ఎంత ట్రై చేసినా ఓపెన్ అవ్వదు, బయటే ఎవరో లాక్ చేసినట్టున్నారు అని జన అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి, ఇదంతా సీత పనే అయ్యి ఉంటుంది, ఉండు జన నేను వెళ్ళి కీ తీసుకొని వస్తాను అని చెప్పి సీత దగ్గరికి వెళ్తుంది మహాలక్ష్మి. ఇక సీత అక్కడ పడుకున్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటుంది. సీత సీత అని చెప్పి పిలుస్తూ ఉన్నా ఇక మహాలక్ష్మి ఎంత పిలిచినా సీత పలకదు. ఎంతసేపు నిద్రపోతావే, ఇప్పుడే కదా లెగుసున్నావు, అప్పుడే నిద్రపోయావా, దొంగ నిద్రలు చాలు, కీసివ్వు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది.
అప్పుడు సీత కిస్సా చీ పాడు అని అంటుంది. కిస్ కాదే కీస్, తాళాలు ఇవ్వవే మా గది తాళాలు అని మహాలక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఏం తాళాలు అత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది. మా రూమ్ తాళాలు, జన లోపల ఉన్నాడు, నువ్వు కీ వేసి లాక్ చేసావని నాకు తెలుసు, కీస్ ఇవ్వి అని అడుగుతూ ఉంటుంది. ఇవేనా అత్తయ్య అని సీత తన గది తాళాలని చూపిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఇటివ్వు అని అడగటంతో నేను ఇవ్వనత్తయ్య అని సీత అంటుంది. ఏంటే నాతోనే ఆడుకుంటున్నావా అని మహాలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది. మరి మీరు నాతో ఆడుకోలేదా? నా భర్త గదిలోకి నన్ను వెళ్ళనివ్వట్లేదు, మిమ్మల్ని కూడా వెళ్ళనివ్వను. మామయ్య లోపల ఉంటారు, మీరు ఇక్కడే ఇవాళ ఇలాగే హాల్లో ఉండిపోండి అని చెప్తూ ఉంటుంది. ఇక జన లోపల తన మెడిసిన్స్ కోసం వెతుక్కుంటూ ఉంటాడు. ఎంత వెతికినా కనిపించకపోవడంతో నా మెడిసిన్స్ బయటే ఉండిపోయినట్టున్నాయి అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ సీత అయితే ఏంటత్తయ్య షాక్ అయ్యారా? మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇదంతా, ఒక పని చేయండి అని చెప్పి చాప దిండు మహాలక్ష్మికి ఇస్తుంది. ఈ రాత్రికి ఇక్కడే సర్దుకోండి, రేపు ఉదయాన్నే తాళాలు ఇస్తాను అని చెప్తుంది. ఇకప్పుడు మహాలక్ష్మి కోపంతో అరుస్తూ ఉంటుంది. ఇక అక్కడ జన అయితే మెడిసిన్స్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ సీత ఈ సీన్ ఎంత బాగుంది అత్తయ్య అని చెప్పి అంటూ ఉండగా మహాలక్ష్మి చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఎంత ధైర్యమే నన్ను బెదిరిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. మీ భాషలో ఇది టిట్ ఫర్ టాట్ అత్తయ్య, మా భాషలో కుక్క కాటుకి చెప్పు దెబ్బ, ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. పళ్ళు రాలతాయి కొట్టానంటే అని మహాలక్ష్మి తిడుతూ ఉండటంతో నా పళ్ళు రాలవత్తా, నా పళ్ళకు కంచె ఉందిగా అని చూపిస్తూ ఉంటుంది. నీ మీద నువ్వే జోకులు వేసుకుంటున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు పెద్దవారు కదా, పూజ్యులు, మీ మీద జోకు వేస్తే బాగోదు కదా అని సీత అంటుంది. ఇక జన అరుస్తూ ఉంటాడు. మహా నా ట్యాబ్లెట్స్ బయటే ఉన్నాయి, డోర్ తెరువు, నేను త్వరగా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, తల తిరుగుతోంది అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. త్వరగా ఇవ్వవే, జన లోపలున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సీత అయితే ఒక పని చేయండి, మా గదిలో నుంచి మధు అక్కని బయటికి పంపించేయండి అని చెప్పటంతో నాకు స్పృహ తప్పేలాగా ఉంది మహా అని జన అరుస్తూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మి అంటుంది, రామ్ దగ్గరికి ఇక తప్పక వెళ్తుంది. మీరు చేసిన వర్క్ చాలు మధు, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్తూ ఉంటుంది. రాత్రంతా వర్క్ చేయమన్నారు కదా పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇది అంత అర్జెంట్ కాదులే, రేపు చేసుకోవచ్చు, మధు నువ్వు వెళ్ళు, మాకేమీ ఇబ్బంది లేదండి, మేము కంటిన్యూ చేస్తాం అని మధు అంటుంది. ఇక అప్పుడు మహా ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటుంది. రామ్ నువ్వు ల్యాప్టాప్ షట్ డౌన్ చేయి, మధు నువ్వు వెళ్ళు అని చెప్పడంతో ఇక మధు తన గదిలోకి వెళ్ళిపోతుంది. గుడ్ నైట్ రామ్ అని చెప్పి మహాలక్ష్మి బయటకు వచ్చేస్తుంది. ఇక సీత దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కీస్ ఇస్తావా, మధు తన గదిలోకి వెళ్ళిపోయింది అని అడగటంతో మీ కీస్ నాకెందుకు అత్తయ్య అని చెప్పి సీత గది తాళాలని మహాలక్ష్మికి ఇచ్చేస్తుంది. ఇక మహాలక్ష్మి హడావిడిగా తన గదిలోకి వెళ్తుంది. ఇక ఇక్కడ సీత రామ్ దగ్గరికి వెళ్తుంది. నువ్వు ఇంకా పడుకోలేదా సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు పడుకోకుండా నేను ఎలా పడుకుంటాను మామ అని అనటంతో, రాత్రికి నాకు నిద్ర వచ్చేలా లేదు, తల నొప్పిగా ఉంది, వర్క్ ప్రెషర్ అని రామ్ అనటంతో ఇక రామ్కి తల నొక్కుతూ ఉంటుంది, మసాజ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడు నీ తలనొప్పి మాయమైపోతుంది అని సీత అంటుంది. ఇక అక్కడ మహాలక్ష్మి జనాకి ట్యాబ్లెట్స్ ఇస్తుంది. ఇక ఇక్కడ రామ్ అయితే నీ చేతుల్లో ఏదో మహత్యం ఉంది సీత, తలనొప్పి తగ్గిపోయింది అని చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు హ్యాపీగా పడుకోవచ్చు నువ్వు అని అనటంతో ఇక పడుకోనుగా నేను రాత్రంతా అని అంటూ ఉంటాడు. కబుర్లు చెప్పుకుందాం అని రామ్ చెప్పడంతో ఇప్పుడు మీ పిన్ని వెళ్ళిపోయింది కాబట్టి నువ్వు హ్యాపీనా అని అడుగుతూ ఉంటుంది. పిన్ని వర్క్ లేదని చెప్పింది కదా నాకు, అందుకే హ్యాపీ, నీతో స్పెండ్ చేయొచ్చు, రాత్రంతా మాట్లాడతాను అని చెప్తూ ఉంటాడు. అందుకే ఇంకెప్పుడు ఇంట్లోకి ఆఫీస్ వర్క్ తీసుకురాకు అని చెప్తూ ఉంటుంది. మనం ఇలాగా హ్యాపీగా నువ్వు నాతో గడపాలి అంటే మీ పర్మిషన్ కావాలా అని అడుగుతూ ఉంటుంది. సీత అవసరం లేదనుకో, కానీ ఇప్పుడు వర్క్ లేదు కదా, నేను హ్యాపీ అని చెప్తూ ఉంటాడు రామ్. ఇక ఇద్దరు అలాగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరు చాలా దగ్గర అవుతారు. ఇక అక్కడ మహాలక్ష్మి జనాకి చెప్తూ ఉంటుంది, అసలు ఈ కీస్ ఎందుకు తీసుకుంది అని జన అడగటంతో నేను మధు రామ్లకి నైట్ అంతా ఆఫీస్ వర్క్ చేయమని చెప్పాను, తనని హాల్లో ఉంచానని కోపంతో నువ్వు లోపల ఉన్నప్పుడే నన్ను బయట ఉంచడానికి ఇలా సీత లాక్ చేసింది. తనకి నీ మీద సుమతి మీద ఏమీ ప్రేమ లేదు, తనకి మీ మీద పగ మాత్రమే ఉంది, అది నువ్వు అర్థం చేసుకోవు జన. తనకి సుమతి విషయాలన్నీ చెప్పేస్తున్నావు, ఇకెప్పుడు కూడా తనకి చెప్పొద్దు, నిన్ను చంపడానికే ప్రయత్నం చేసింది చూసావా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు జన అవును సీత గురించి నాకు ఇప్పటిదాకా తెలియలేదు, ఇక నుంచి సుమతి విషయాలు ఏవి కూడా నేను చెప్పను, జాగ్రత్త పడతాను అని జన అంటాడు. ఇక అక్కడ మహాలక్ష్మి అనుకుంటుంది, నేను సుమతిని చంపించిన విషయం నాకు కేవలం ఆ డ్రైవర్ రంగాకి మాత్రమే తెలుసు, సీతకి ఎప్పటికీ తెలియదు, జనాకి కూడా ఎప్పటికీ తెలియదు, నాకు రంగాకి మాత్రమే ఈ నిజం తెలుసు అని అనుకుంటుంది. రంగా అక్కడ జైలు నుంచి విడుదలవుతాడు. ఇక బయటికి రాగానే వాళ్ళ మనుషులు చెప్తూ ఉంటారు, అస్సలు డబ్బులు లేవన్నా చేతిలో వేరే రౌడీలు వచ్చారు, మన చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు అని అనటంతో నేను పాత ఖాతా నుంచి మహాలక్ష్మి గారని ఉన్నది ఒక ఆవిడ, ఆవిడ డబ్బు ఇస్తుంది, నేను తీసుకొస్తాను అని చెప్పి రంగా మహాలక్ష్మి ఇంటికి వెళ్తాడు. అక్కడ సెక్యూరిటీ అడ్డు వస్తాడు. సాంబా లోపలికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పడంతో సాంబాని కొట్టి మరీ లోపలికి వెళ్తాడు. ఇక మహాలక్ష్మి రంగాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక మహాలక్ష్మిని రంగా బెదిరిస్తాడా? సీతకి అసలు నిజం తెలుస్తుందా? చూద్దాం.